గంజాయి బ్యాచ్ చేతిలో హత్యకు గురైన సిపిఎం నాయకులు పెంచలయ్య కుటుంబాన్ని నెల్లూరు ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పరామర్శించారు. ఈ సందర్భంగా వారికి పది లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించారు. పెంచలయ్య ఇద్దరు బిడ్డలను ప్రయోజకులు చేసేటువంటి బాధ్యత తీసుకుంటానని హామీ ఇచ్చారు.
ఇప్పటికే చాలామంది అరెస్ట్ చేశాను నేను, మిగతా వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తాను. కఠిన శిక్షలు, దాంట్లో ఏం తేడా లేదు, నాదే బాధ్యత. రెండోది, కఠిన శిక్షలతో పాటు ఆ గంజాయి మీద ఇప్పటికే స్టార్ట్ చేసాం. పోలీస్ యంత్రాంగం కూడా అన్ని చర్యలు తీసుకుంది. అటు నేనైనా కమ్యూనిస్ట్ పార్టీలైనా కలిసి వచ్చి అన్ని పార్టీలు, నేను పార్టీ భేదం లేదు, ఏ పార్టీ కలిసి వస్తారంటే ఆ పార్టీని తీసుకొని ఇంకా ఇప్పటికే దాని మీద పనిచేస్తున్నాం. గంజాయికి వ్యతిరేకంగా ఇంకా ఎక్కువ కష్టం చేస్తాం. అది పెంచలేక ఇచ్చిన వాళ్ళు. మూడు, మీ ఫ్యామిలీ, మీ ఫ్యామిలీకి సంబంధించి చదువుల విషయం నేనే బాధ్యత తీసుకోవాలని మైథిలి స్కూల్ వాళ్ళతో మాట్లాడాను. వాళ్ళు ఇంకా ఒక అడుగు ముందుకేసి, సార్ టెన్త్ క్లాస్ వరకు అవసరం లేదు సార్, ఇద్దరు బిడ్డలకి టెన్త్ క్లాస్ వరకు మేమే ఉచితంగా చెప్తామని చెప్పారు. కాబట్టి వాళ్ళు టెన్త్ క్లాస్ వరకు పూర్తి బాధ్యత తీసుకుంటారు. రెండోది ఏంటంటే, ఈ టెన్త్ క్లాస్ దాకా కూడా వాళ్ళు ఎంతవరకు బాధ్యత తీసుకుంటారు, ఫీజులు అంతవరకు అంతే కదమ్మా. ఇతరత్ర ఏదైనా అవసరాలు ఉంటే నేను అండగా ఉంటాను.
చాలా బాధాకరం. ఈ యొక్క నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఇరవై నాలుగో డివిజన్ ఆర్డిటి కాలనీలో సిపిఎం పార్టీ నాయకులు పెంచలయ్య స్థానికంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి పార్టీలకు అతీతంగా గంజాయికి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నారు. వారికి పోలీస్ శాఖ కూడా అన్ని రకాల మద్దతుగా ఉండింది. ఆ గంజాయికి వ్యతిరేకంగా పోరాటం చేసే ఈ ఆర్డిటి కాలనీ కమిటీకి పోలీస్ శాఖ అన్ని రకాల మద్దతుగా ఉండింది. ప్రజల సహకారంతో గంజాయిని సమర్థవంతంగా ఎదుర్కొన్నాం. స్థానిక శాసనసభ్యుడిగా ఎప్పుడు కూడా ఈ యొక్క ఆర్డిటి కాలనీలో గంజాయికి వ్యతిరేకంగా ఎవరైతే పోరాటం చేస్తున్నారో వారికి అండగా ఉన్నాం. ఈ అక్కసుతో ఓర్వలేక ఆ గంజాయి మూకలు పెంచలయ్య గారిని దారుణంగా అమానుషంగా చంపడం జరిగింది. ఇది అత్యంత తీవ్రమైన చర్య. ఈ సందర్భంగా ఆ యొక్క పెంచలయ్య గారి కుటుంబానికి అన్ని రకాల అండగా ఉండాలని, పెంచలయ్య గారు చనిపోయిన దగ్గర నుంచి ఈ రోజు దాకా కూడా అన్ని రకాల కూడా అడుగడుగునా కూడా ఆ కుటుంబాలకి ధైర్యం చెప్తూ ఆ కుటుంబాలకి అండగా నిలబడడం చాలా బాధాకరం.
ఆయన చావు చిన్నది కాదు, ఆయన పోరాటం చిన్నది కాదు, మేము తోడున్నాము, మేము ఇలాంటి మాట జరగకుండా చూస్తాము, మేము మీకు తోడుంటామని చెప్పారు సార్. వెళ్ళిందంట మ్యామ్, దృష్టికి వెళ్ళిందంట. ఎందుకు దృష్టికి వెళ్ళాలి అంటే ఏంది, మామూలు అయిన మరణం కాదు, వీరమరణం పొందారు. ఆయన దారిలో ఇంకా నలుగురు నడవాలి అంటే అలాంటి ఆశయాలు ఉన్న వాళ్ళ దృష్టికి వెళ్ళాలని మా ఉద్దేశం. ఇప్పుడు సహాయం చేశారు సార్, ఆర్థికంగా సహాయం చేశారు. మా పిల్లలు ఐఏఎస్ ఐపీఎస్ అవ్వాలి అన్నారు. సార్ అండగా ఉంటామన్నారు సార్. కఠినంగా శిక్షించాలి సార్. ఆ మనిషిని బహిరంగంగా శిక్షిస్తే అంటే వేరే వేరే జరుగుతున్నాయి మానభంగాలు, అవి అవి ఎంత తప్పు అంతకు మించి తప్పు ఇది. ఒక ఇంట్లో ఒకరు చెడిపోతున్నారు అంటే ఫ్యామిలీ మొత్తం చెడిపోద్ది, రోడ్డున పడుద్ది. ఈ బంగాకు, గంజాయి, దొంగతనం అన్ని అరికట్టాలి సార్. అరికడితేనే మన ఊరు మన దేశం ముందుకెళ్తుంది సార్. అలా అరికట్టాలంటే వాళ్ళకి కఠినమైన శిక్ష ఎలా ఉండాలి అంటే, ఇది ఇంత పెద్ద తప్ప తప్పే అని చెప్పి.